Praise the Lord. పిల్లరా, ఈ యొక్క ఉదయకాల సమయంలో దేవుని వాక్యాన్ని చదువుకుందాం. ద్వితీయోపదేశ కాండము ముప్పై మూడో అధ్యాయము ఇరవై ఏడవ వచనం. Deuteronomy thirty three and verse twenty seven. శాశ్వతుడైన దేవుడు నీకు నివాస స్థలము, నిత్యముగా నుండు బాహువులు నీ క్రింద నుండును. The eternal God is thy refuge, and underneath are the everlasting arms. ప్రియులరా, యేసు ప్రభువారి అతి శ్రేష్టమైన నామంలో మీ అందరికీ శుభములు తెలియజేస్తున్నాను. మరి ఇక నూతన ఉదయకాల సమయమున దేవుని యొక్క ప్రశస్తమైనటువంటి మాటలు మనం వింటున్నాం. దేవుని యొక్క మాటలు మన జీవితాలు మారుస్తాయి, మన యొక్క బ్రతుకులు మారుస్తాయి, మన యొక్క కుటుంబాలు మారుస్తాయండి. ఇక్కడ చూసినట్లయితే మోషే ఇశ్రాయేలు ప్రజల గురించి అంటున్నటువంటి ఆశీర్వాదకరపు మాటలు. నా ప్రియుడ, నా ప్రియ సహోదరి, ఈ ఉదయకాల సమయంలో మన మాటలు ఆశీర్వాదకరంగా ఉంటున్నాయా, లేకపోతే అనేక మందికి దుఃఖకరంగా ఉంటున్నాయా ఉంటున్నాయా ఒకసారి పరీక్షించుకోవాలి. అలా పరీక్షించుకున్నట్లయితే దేవుని యొక్క వాగ్దానము మన జీవితం నెరవేర్చబడుతుంది. ఏమిటా వాగ్దానం అంటే, ఎప్పుడైతే మనము దేవుని యొక్క మాటలు మన కుటుంబాలు మన జీవితాల్లో ఉంటాయో పిల్లరా, మన యొక్క నివాస స్థలము ఎంత రమ్యంగా ఉంటుందంటే ఆయన నీడలో, ఆయన యొక్క కాపుదలలో మనం ఉంటాం, భద్రతలో మనం ఉంటాం, ఎలాంటి క్షేమకరమైనటువంటి జీవితాన్ని మనం జీవిస్తాం. పిల్లరా, ఇలాంటి ఉన్నతమైనటువంటి జీవితం ఇవ్వడానికి యేసు ప్రభువారు నీ కొరకు నా కొరకు బలైపోయినారు. మన శాపగ్రస్తమైన జీవితాన్ని తీసివేయడానికి ఆయన నలగొట్టబడ్డారు, వెరగొట్టబడ్డారు. ఈ సత్యాన్ని గుర్తించినట్లయితే ఆయన ప్రేమిస్తాం, ఆయన మాట యందు లక్ష్యముంచుతాం, విశ్వాసంతో బ్రతుకుతాం. తద్వారా ఆశీర్వాదకరమైనటువంటి మాటలతో మనము మన కుటుంబాలు మేలుకరముగా ఉంటాయి. పిల్లరా, ఇలాంటి ఉన్నతమైనటువంటి కృప ఉదయకాల సమయంలో దేవుడు మనందరికీ దయచేయునుగాక. ప్రార్థన చేసుకుందాం. ప్రియ పరలోకపు తండ్రి, పరిశుద్ధమైన దేవా, మరి నూతన ఉదయకాల సమయాన్ని బట్టి మీకు వందనాలు చెల్లిస్తున్నాం. ఉదయాన్నే లేచిన తర్వాత ఎన్నిసార్లు మా మాటల ద్వారా అనేక మందికి దుఃఖకరముగా మేము ఉంటున్నాం ప్రభువా, క్షమించండి. ఆశీర్వాదకరపు మాటలు మా నోట్లో ఉండాలి తప్ప శపించే మాటలు, దుర్భాషలాడే మాటలు మాకు ఉండకూడదు ప్రభువా. ప్రేమించే మాటలు మాకు ఉండాలి, అనేక మందిని ఆదరించే మాటలు మాకు ఉండాలి, ఎంకరేజ్ చేసే మాటలు మాకు ఉండాలి.
ఇలాంటి మాటలు మాకు కావాలంటే మీతో సహవాసం చేయాలి. మీ నీడలో మేము ఉండాలి ప్రభువా, మీ వైపు చూడాలి. ఇలాంటి కృపను మీరు మాకు దయచేయండి. మా పిల్లలందరినీ దర్శించండి, కుటుంబాలు దర్శించండి. కుటుంబాల్లో నెమ్మది, సంతోషం కావాలంటే ఆశీర్వాదకరపు మాటలు మాకు ఉండాలి. అంతేకాని ప్రభువా దుఃఖపరిచే మాటలు, డిస్కరేజ్ చేసే మాటలు ఉండకూడదు. అలాంటి కృపను మా ప్రతి ఒక్కరికి దయచేయండి. మరొకసారి మీ ఉన్నతమైనటువంటి వాగ్దానాన్ని మా ప్రతి ఒక్కరి ఇంటిలో నెరవేర్చమని మనం మీ చేతికి అప్పగించుకుంటూ మీ నీడలో మీ యొక్క బాహువుల క్రింద మేము క్షేమముగా ధైర్యముగా జీవించడానికి సహాయం చేయమని ప్రతి ఒక్క వ్యాధి, ప్రతి ఒక్క బలహీనత, ప్రతి ఒక్క సమస్య యేసు నామంలో గద్దిస్తున్నాం. కుటుంబాల్లో జయమిమ్మని మనం మీ చేతికి అప్పగించుకుంటూ యేసు ప్రభువారి అతి శ్రేష్టమైన బలమైన నామమును బట్టి ప్రార్థన చేస్తున్నాను తండ్రి. Amen. God bless you all.